ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చాలా సాదాసీదాగా రిలీజ్ అయింది కేజీఎఫ్ చాప్టర్ 1. 2018 డిసెంబర్ 21న ఓ ప్రభంజనంలా బాక్సాఫీస్ ని చుట్టుముట్టింది. దక్షిణాదితో పాటు ఉత్తరాదిని ఊపేసింది KGF 1. దాంతో సీక్వెల్ పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ తో భారత సినీ ప్రియుల అనురాగ బంధానికి అవధుల్లేవు. అంతగా కేజీఎఫ్ క్రేజ్ ని సంపాదించింది. కరోనా కష్టాలను దాటుకుని ఎట్టకేలకు ఏప్రిల్ 14న వరల్డ్ వైడ్ గా సందడికి రెడీ అయింది KGF చాప్టర్ 2. రీసెంట్ గా త్రిబుల్ ఆర్ చిత్రం రిలీజ్ అయిన 2 వారాల్లోనే 1000 కోట్ల కలెక్షన్ సాధించి సరికొత్త రికార్డ్ ని నెలకొల్పింది. ఈ చిత్రం నార్త్ లో 200 కోట్లకి పైగా వసూళ్లు పొంది ట్రేడ్ వర్గాల్ని విస్మయపరిచింది. నార్త్లో తొలి రోజు 19 కోట్ల కలెక్షన్ సాధించింది త్రిబుల్ ఆర్. ఆ రికార్డ్ని రీసెంట్ గా KGF 2 cross చేసిందని తెలుస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా KGF 2 తొలి రోజు 35 కోట్ల వసూళ్లను సాధించిందనే టాక్ వినిపిస్తోంది. త్రిబుల్ ఆర్ తొలి రోజు కలెక్షన్ కంటే భారీ ఆధిక్యంతో KGF 2 collections ఉండటం గమనార్హం. KGF 1 block buster కావటం వలన ఆ ఇంపాక్ట్ తో KGF 2 యమ దూకుడుగా ఉందంటున్నారు క్రిటిక్స్.